IPL twenty twenty ఫైవ్లో Mumbai Indians అదరగొడుతుంది. వరుసగా నాలుగో విజయంతో పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి దూసుకెళ్లింది. పాయింట్ల పట్టికలో ఒకానొక టైంలో చిట్ట చివరన తొమ్మిదో స్థానంలో ఉన్న Mumbai ఆ తర్వాత అద్భుతంగా పుంజుకొని ఏకంగా టాప్ త్రీలో నిలిచింది. ఈ సీజన్ మొదటి ఐదు మ్యాచ్ల్లో ఒకే ఒక్క మ్యాచ్ గెలిచి తొమ్మిదో స్థానంలో నిలిచింది MI. దీంతో ఈసారి కూడా ప్లేఆఫ్స్ కష్టమే అనిపించింది. కానీ ఆ తర్వాత అద్భుతంగా పుంజుకున్న Mumbai వరుసగా నాలుగు విజయాలతో ప్లేఆఫ్స్ రేసులోకి వచ్చింది. దీంతో స్లో స్టార్టర్స్ అని తమకున్న పేరును నిలబెట్టుకున్నట్టయింది. కాగా ప్రతి సీజన్లో ఆరంభంలో వరుసగా మ్యాచ్లు ఓడిపోయి ఆ తర్వాత వరుసగా మ్యాచ్లు గెలిచి ముంబై ప్లేఆఫ్స్ చేరుతుందనే సంగతి మనందరికీ తెలిసిందే. ఈసారి కూడా అలాగే చేస్తోంది. పైగా ఆరంభంలో చాలా సమస్యలతో ఇబ్బంది పడ్డ Mumbai జట్టులో ప్రస్తుతం భూతద్దం వేసి వెతికిన ఒక్క సమస్య కూడా కనిపించడం లేదు. ముఖ్యంగా ఆ జట్టు సీనియర్ బ్యాటర్ Rohit sharma ఫామ్లోకి రావడం Mumbai కి కొండంత బలాన్నిచ్చింది. గత రెండు విజయాల్లో హిట్మ్యాన్దే కీలక పాత్ర. అంతేకాకుండా ఆ రెండు మ్యాచ్ల్లో లక్ష్యాన్ని Mumbai పదహారు ఓవర్లలోనే ఛేదించడాన్ని బట్టే Rohit sharma ఫామ్లో ఉంటే మ్యాచ్ను ఎలా వన్ సైడెడ్గా మార్చేస్తాడనే దానికి సాక్ష్యంగా చెప్పొచ్చు. మొత్తంగా ఆటగాళ్ళంతా ఫామ్లోకి రావడంతో Mumbai బ్యాటింగ్ బౌలింగ్ యూనిట్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. Rohit Sharma, Suryakumar Yadav, Tilak Varma, Will Jacks, రికెల్టన్తో batting, Jasprit Bumrah, Trent Boult, Deepak Chahar, Vignesh Puthur, Santner, Karan శర్మతో bowling unit స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక బ్యాటు బాల్తో పాటు కెప్టెన్స్లోనూ రాణించే Hardik Pandya Mumbai కి మరింత బలం. మొత్తంగా ప్రస్తుతం Mumbai Indians జట్టు దుర్భేద్యంగా కనిపిస్తుంది. ఇదే ఊపులో ఆరోసారి ఛాంపియన్గా నిలిచిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ నేపథ్యంలో పాయింట్ల పట్టికలో ప్రస్తుతం Mumbai Indians స్థానం, ప్లేఆఫ్స్ చేరాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు తమ చివరి ఐదు మ్యాచ్లను Mumbai ఏ ఏ జట్లతో ఆడనుందనే విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సీజన్లో ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడిన Mumbai Indians ఐదు గెలిచి నాలుగు ఓడిపోయింది. దీంతో Mumbai ఖాతాలో ప్రస్తుతం పది పాయింట్లు ఉన్నాయి. నెట్ రన్ రేట్ కూడా బాగుంది, ప్లస్ జీరో పాయింట్ సిక్స్ సెవెన్ త్రీగా ఉంది. దీంతో ప్రస్తుతం పాయింట్ల పట్టికలో టాప్ త్రీలో ఉంది. Mumbai తో పాటు Royal Challengers Bengaluru, Punjab Kings, Lucknow Super Giants జట్ల ఖాతాలో కూడా ఐదు విజయాలు పది పాయింట్ల చొప్పున ఉన్నాయి. కానీ నెట్ రన్ రేట్ వాటికన్నా బెటర్గా ఉండడంతో పాయింట్ల పట్టికలో Mumbai వాటికన్నా ఫస్ట్ ఉంది. కాగా లీగ్ దశలో Mumbai ఇంకా ఐదు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇదే రన్ రేట్తో వాటిలో కనీసం మూడు గెలిచినా Mumbai ఖాతాలో ఎనిమిది విజయాలు పదహారు పాయింట్లు అవుతాయి. అప్పుడు ప్లేఆఫ్స్ ఖచ్చితంగా చేరుతుంది. ఎందుకంటే ఒక జట్టు ప్లేఆఫ్స్ చేరాలంటే లీగ్ దశలో కనీసం ఎనిమిది మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ రెండు మ్యాచ్లు గెలిస్తే ఏడు విజయాలు అవుతాయి. అప్పుడు కూడా ప్లేఆఫ్స్ అవకాశాలు ఉంటాయి, కానీ చాలా తక్కువగా ఉంటాయి. పైగా ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఒకవేళ ఒకే ఒక్క మ్యాచ్ గెలిస్తే ఆరు విజయాలే అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు ఉండవు. కాగా లీగ్ దశలో ప్రతి జట్టు పద్నాలుగు మ్యాచ్ల చొప్పున ఆడనుందనే సంగతి తెలిసిందే. ఇక Mumbai ఆడనున్న తర్వాతి ఐదు మ్యాచ్ల షెడ్యూల్ విషయానికి వస్తే ఈ నెల ఇరవై ఏడున తమ పదో మ్యాచ్లో భాగంగా లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది. Mumbai వాంఖడే స్టేడియం వేదికగా మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. పదకొండో మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్తో తలపడనుంది.
జైపూర్ వేదికగా మే ఒకటిన రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ జరగనుంది. పన్నెండవ మ్యాచ్ను గుజరాత్ టైటాన్స్తో ఆడనుంది. మే ఆరున Mumbai వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ జరగనుంది. పదమూడవ మ్యాచ్ను పంజాబ్ కింగ్స్తో మే పదకొండున ఆడనుంది. ధర్మశాల వేదికగా మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. చివరగా పద్నాలుగో మ్యాచ్ను మే పదిహేనున ఢిల్లీ క్యాపిటల్స్తో ఆడనుంది. Mumbai వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ జరగనుంది. కాగా ఈ సీజన్లో Mumbai Indians ప్లేఆఫ్స్ చేరుతుందని భావిస్తున్నారో లేదో కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.